నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో సెల్ ఫోన్ దొంగలు. పేషెంట్లు నిద్రిస్తున్న సమయంలో మొబైల్ ఫోన్ దొంగతనం చేసిన దొంగ. మొబైల్ దొంగతనం చేసిన వీడియో సీసీ ఫుటేజ్ ద్వారా బయటపడిన వైనం. భయభ్రాంతుల్లో పేషెంట్లు.
ఇప్పుడు పోయి ఎత్తులాడదాం. అంగిలి గుర్తు పెట్టే ఒకటి కట్టుకుంది చూడు. వానికి కూడా
చొక్కా కలర్.
వానికి ఒకరికి ఏ కలర్ ఉందంటే అంగి ఇది కలర్లో ఉంది.
కలర్ కాచి కలర్.
ఆ, ఒకటి దీన్నేమో పాస్ కలర్ ఉంది. అదిగో. వాడు వచ్చి ఇట్లా పోతున్నాడు. ఇప్పుడు పోయి ఎత్తులాడదాం. అంగిలి గుర్తు పెట్టే ఒకటి కట్టుకుంది చూడు. వానికి కూడా
చొక్కా కలర్.
వానికి ఒకరికి ఏ కలర్ ఉందంటే అంగి ఇది కలర్లో ఉంది.
కలర్ కాచి కలర్.
ఆ, ఒకటి దీన్నేమో పాస్ కలర్ ఉంది. అదిగో. వాడు వచ్చి ఇట్లా పోతున్నాడు.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.